Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇవాళ మీకు వచ్చేసి ఒక మంచి ప్లాటు, అంటే మూడు ప్లాట్లు కలిపి ఉంటాయి. మొత్తం రెండు వందల గజాలు, నూట యాభై నూట యాభై అంటే మొత్తం కలిపి ఐదు వందల గజాల ప్లాటు, వెస్ట్ సౌత్ కార్నర్ ఉంటుంది. అది నేను ఈరోజు మీకు చూపెడతాను అనమాట. అయితే లొకేషన్ పరంగా చూసుకుంటే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇది వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్ అనమాట. అది మన బెంగళూరు నేషనల్ హైవే దగ్గర నుంచి మాచారం నుంచి పోలేపల్లి వెళ్ళే రోడ్ ఇది. అయితే ఈ సిక్స్టీ ఫీట్ రోడ్కే ఈ వెంచర్ ఉంటుంది. సో ఇక్కడ మనకు వెనకాల అబ్జర్వ్ చేయొచ్చు మీరు క్లియర్ గా. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మొత్తం మన జడ్చర్ల సెజ్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా దీని వెనకాలనే ఇక్కడి నుంచి కనబడుతుంటది. అది మొత్తం కూడా యూనివర్సిటీ అనమాట. Narsee Monjee Institute of Management Studies అంటారు. వంద ఎకరాల్లో పెద్ద యూనివర్సిటీ. దాని వెనకాల చాలా మల్టీపర్పస్ కంపెనీలు, గ్రీన్ ఇండస్ట్రియల్ కారిడార్ అది. సో చాలా రకాల కంపెనీలు అయితే ఉన్నాయి. ఇంకోటి మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ మనకు హైవే కూడా జస్ట్ ఎంతో దూరంలో లేదు, జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంది. సో అయితే ఇటు మూడు కిలోమీటర్లలో మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. ఇటు వచ్చేసి మనకు నలభై ఐదు నిమిషాల్లో ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. అయితే మనకి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇది వచ్చేసి మనం చూస్తున్నది నలభై ఫీట్ల రోడ్ ఇది. సో ఈ ఫార్టీ ఫీట్ రోడ్డుకు మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఒకటి రెండు వందల గజాల ప్లాట్ ఉందన్నమాట. మన ప్లాట్ యాక్చువల్గా ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇలా చూడొచ్చు. అయితే ఇది రెండు సైడ్ల రోడ్ ఉంది ఈ ప్లాట్ కి. ఇది రెండు వందల గజాలు వెస్ట్ సౌత్ కార్నర్ అవుతుంది. ఒక సైడ్ నలభై ఫీట్ల రోడ్ ఉంటది, ఒక సైడ్ ఏమో ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటది. రెండింటికి కార్నర్ ప్లాట్, రెండు వందల గజాల ప్లాట్ అనమాట. ఒకటి వెస్ట్ సౌత్ కార్నర్ రెండు వందల గజాల ప్లాట్, ఇది ఫస్ట్ ప్లాట్ అనమాట. అయితే ఈ రెండు వందల గజాలుగా గజాల పక్కన రెండు ప్లాట్లు, ఇదే నలభై ఫీట్ల రోడ్డుకి రెండు ప్లాట్లు ఉన్నాయి. ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఈ ఈ స్టోన్ వరకు రెండు వందల గజాల ప్లాట్ ఉంటది. ఇక్కడ నుంచి మనం చూసుకుంటే నూట యాభై గజాల ప్లాటు ఇక్కడ ఒకటి ఉంటది అనమాట. వరుసగా ఉంటాయి ప్లాట్లు రెండు వందల గజాలు. సో ఇది వచ్చేసి థర్టీ ఫార్టీ ఫైవ్ సైజులో ఉంటది. దీని పక్కన ఇంకో ప్లాట్ ఉంటుంది, అది కూడా థర్టీ ఫార్టీ ఫైవ్ సైజులోనే ఉంటది. మొత్తం మూడు ప్లాట్లు అనమాట. అదేమో ఫార్టీ ఫార్టీ ఫైవ్ సైజులో రెండు వందల గజాల ప్లాటు, ఇది థర్టీ ఫార్టీ ఫైవ్ సైజులో నూట యాభై గజాల ప్లాటు, పక్కన కూడా థర్టీ ఫార్టీ ఫైవ్ సైజులో నూట యాభై గజాల ప్లాట్ అనమాట. ఓవరాల్ గా చూసుకుంటే మొత్తం ఐదు వందల గజాల ప్లాటు మీకు కార్నర్ అవుతుంది. ఫామ్ హౌస్ లాగా వాడుకోవచ్చు, లేదంటే ఈ రెడీ టు కన్స్ట్రక్షన్ హౌసెస్ కూడా కట్టుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇది జీపీ లేఅవుట్ అయినా కానీ మొత్తం మీకు అబ్జర్వ్ చేయొచ్చు, సీసీ రోడ్లు కూడా వేసారనమాట. సో పక్కనే కరెంట్ ఫెసిలిటీ కూడా ఉంది. సో వాటర్ వాటర్ ప్రాబ్లం కూడా ఏమి ఉండదు ఈ ఏరియాలో. హైవేకి దగ్గర ఉంది కాబట్టి మీకు కడితే ఇమీడియట్ గా రెంట్లు కూడా వస్తాయి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడ లాంగ్ డిస్టెన్స్ లో ఒకటి విల్లా ప్రాజెక్ట్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు మీకు. అక్కడ విల్లాస్ కూడా ఉన్నాయి ఆల్రెడీ. సో విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది. సో మంచి లొకేషన్ లో ఉన్నాయి ఫ్రెండ్స్ ప్లాట్స్ అయితే. సో ఫుల్ ఫుల్ డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయండి, పూర్తి వివరాలు మీకు అందజేస్తాను ఫ్రెండ్స్. Thank you.